తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మనకి చూసుకుంటే ఈరోజు తారీఖు వచ్చేసి 15/9/2024 ఆదివారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. rythu bharosa విషయంలో ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పి అయితే మీరు అనుకోవచ్చు. rythu bandhu డబ్బులు మీ అందరికీ తాజాగా ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరికీ rythu bandhu డబ్బులు మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీరందరైతే మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఈ రోజు నుంచి 13 జిల్లాకైతే మొత్తంగా వచ్చేసి మనకైతే విడుదల చేశారనమాట. మొత్తంగా 33 జిల్లాలకి ఈ రోజు నుంచి విడుదల చేశారు. ముందుగా ఈ 13 జిల్లాలకైతే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. మీరు అనుకోవచ్చు ఆదివారం రోజు బ్యాంకులు ఉండవు, ఎలా అమౌంట్ పడతాయని చెప్పేసి. లేదండి, ఆదివారం రోజు కూడా మనకైతే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారు. ఎందుకంటే చాలా రోజులు ఆలస్యమైంది ఇప్పటికే rythu bandhu విషయంలో, మరి కాస్త ఆలస్యం కావద్దని చెప్పేసి మనకి మంత్రి గారు అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకి 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేసిందో అందులో భాగంగా వచ్చేసి ఈ rythu bharosa పథకం కూడా మనకు ఒకటి అనమాట. అందులోనే మనకి వీళ్ళు ఏమని చెప్తున్నారంటే rythu bharosa అనేది ఈ రోజు నుంచి మేము విడుదల చేశాం కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీకు ఎకరానికి 15,000 చొప్పున 2 సీజన్లు కలిపి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ప్రతి ఒక్కరు మీ అందరి ఖాతాలో అయితే చెక్ చేసుకోండి. అమౌంట్ పడ్డ తర్వాత అందరైతే ఒక కామెంట్ చేయండి, అన్న నాకు ఇన్ని ఎకరాలు ఉంది, అమౌంట్ వచ్చింది, మాది ఏ జిల్లా, మీది ఏ జిల్లా చెప్పేసి కామెంట్ చేయండి. అలానే పైన లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఒక లైక్ కొడతారని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూసుకుంటే ఈసారి పంట వేసిన రైతులకు rythu bharosa అందిస్తామని చెప్పి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక ముఖ్య వాక్యాలు అయితే తెలియజేశారనమాట. ఎవరికైతే rythu bandhu రావాలనుకున్న రైతులు ఉన్నారో మీ అందరికైతే ఇక్కడ rythu bharosa విషయంలో మనకు ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ చాలా వరకు ఇచ్చిన హామీల మేరకు మనకు రుణమాఫీ ప్రక్రియతో సహా మొత్తం మేమైతే అమలు చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనకి మెయిన్గా మిగిలింది రుణమాఫీ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. ఒకవేళ రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ గురించి కూడా ఒక స్పష్టంగా ఒక యాప్ కూడా విడుదల చేశారు. మీకు ఎందువల్ల కాలేదు అని చెప్పేసి ఆ యాప్లో మీకు లాగిన్ అయితే తెలిసిపోతుంది అనమాట. ఒకసారి దాని గురించి ఏమైనా వీడియో చేయమని చెప్తే నేను దాని గురించి వీడియో చేశాను, మీరేం వరీ కానవసరం లేదు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే రుణమాఫీ కూడా మేము కంప్లీట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు మాకు ఉన్నది ఒకటే టార్గెట్ మెయిన్ వచ్చేసి rythu bharosa. ప్రభుత్వం మనకి rythu bharosa విడుదల చేయాలి, అది కూడా ఎకరానికి 15,000 చొప్పున రైతు సోదరులకి అయితే అందజేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. రైతు సోదరులు ఎవరు మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఎకరానికి 7,500 చొప్పున ఇలా 2 సీజన్లు కలిపి మొత్తంగా 15,000 రూపాయలు మీ అందరికైతే 2 సీజన్లు కలిపి ఇవ్వబోతున్నారు అనమాట. అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మీ అందరికీ ఇంకొక స్పష్టత కూడా ఏమని ఇచ్చారంటే మన ప్రభుత్వం ఏవైతే rythu bharosa ఉందో రైతు కూలీలకు కూడా సేమ్ అంతే అమౌంట్ అనమాట. రైతు ఇక్కడ కౌలు రైతులకు వచ్చేసి 15,000, రైతు కూలీలకు వచ్చేసి 12,000 చొప్పున అయితే విడుదల చేస్తున్నామని చెప్పారనమాట. ఎకరానికి అనమాట. ఇవి 2 సీజన్లు కలిపి ఇక్కడ కౌలు రైతులకి అయితే మనకు విడుదల చేస్తున్నారు. అలానే రైతు కూలీలకు వచ్చేసి ఎకరానికి 12,000 చొప్పున విడుదల చేస్తున్నారు అనమాట. ఇంతకుముందు ప్రభుత్వం లాగా ధరణి పోర్టల్ని పెట్టేసి మళ్ళీ తర్వాత 5 ఎకరాలకి తర్వాత 5,000 ఇలా ఇలా అయితే విడుదల చేయట్లేదు అనమాట. మొత్తం ఆ పోర్టల్ ఎలాంటి ఏం లేకుండా ఒకటేసారి rythu bharosa పథకం అని చెప్పేసి పెట్టేసి ఒకేసారి ఎకరానికి 15,000 చొప్పున అందరికైతే విడుదల చేస్తున్నామని చెప్తున్నారు. మీకు ఇక్కడ rythu bharosa విషయంలో ఇంకొక స్పష్టత వచ్చే ఉంటుంది. ఏంటిదంటే అమౌంట్ అనేది సాగు చేసే వారికే విడుదల చేస్తున్నారు, మిగతా వారికి ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే. ఇక్కడ ఇంకోటి కూడా ఏమంటున్నారంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే సరే మీకు అమౌంట్ అయితే ఇవ్వము అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారనమాట. కేవలం రైతులు, సాగు చేసే రైతులు మాత్రమే అమౌంట్ ఇస్తాం. అలానే మీ భూమిలో కనుక ఒకవేళ వంచర్లు ఉన్నా ఏమన్నా సరే వాళ్ళకు కూడా అయితే ఇవ్వము అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. మీకు కనుక అమౌంట్ రావాలంటే తప్పకుండా మీరు ఆ భూమిని అయితే సాగు చేయాలి. మీ దగ్గర ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి కలిగి అయితే ఉండకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఓకే, మీ అందరికీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అర్థమైనాయి అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియో అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.